హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ సంబంధించి మరో కొత్త పథకాన్ని తీసుకొస్తోంది ప్రభుత్వం అయితే కనుక దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పథకంపై రాయితీ కూడా ఇస్తున్నారు. సో పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రం నుంచి వచ్చే పథకాలు, కార్యక్రమాలు రాష్ట్రంలో అయితే అమలు చేస్తూ వస్తోంది. రాష్ట్రంలో ప్రజల విద్యుత్ భారం తగ్గించే దిశగా చర్యలు మొదలుపెట్టింది. ఈ మేరకు కేంద్రం అమలు చేస్తున్న pm surya ghar yojana పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి సోలార్ వెలుగుల్ని అందించాలని భావిస్తోంది. సోలార్ ద్వారా విద్యుత్ వినియోగ వినియోగానికి అనుసంధానం చేసే దిశగా ముందుకు కదులుతోంది. ఇప్పటికే ఎస్సీలు, ఎస్టీలకు pm surya ghar yojana పథకం ద్వారా రాయితీలు అందిస్తోంది. తాజాగా మరో కీలకమైన నిర్ణయాన్ని తీసుకుంది కూటమి ప్రభుత్వం. రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. మొత్తం కోటి మందికి పైగా డ్వాక్రా మహిళలు ఉన్నట్లుగా లెక్కలు చెబుతూ ఉండగా విడతల వారీగా డ్వాక్రా మహిళల ఇళ్లపై సోలార్ రూప్ టాప్ను అమర్చాలని ప్లాన్ చేస్తున్నారు. తొలి విడతగా లక్ష మందికి ఈ టాప్లను అమర్చే దిశగా అడుగులు వేస్తోంది ప్రభుత్వం. ఈ మేరకు డ్వాక్రా మహిళలకు సోలార్ రూప్ టాపుల వల్ల కలిగే ఉపయోగంపై సెర్ఫ్ అధికారులు అవగాహన కల్పించే పనిలో ఉన్నారు. ఈ మేరకు ఈ పథకం కోసం ఓకే చెప్పిన డ్వాక్రా మహిళలకు రిజిస్ట్రేషన్లు కూడా చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం మీద ఎనభై వేల మంది వరకు ఈ పథకం కోసం సమ్మతిని తెలియజేశారు. ఉదాహరణకు చూస్తే ఎన్టీఆర్ జిల్లాలో ఏడు వందల మంది సోలార్ ప్యానెళ్లు ఏడు వందల మందికి ఇళ్లపై సోలార్ ప్యానెళ్లు అమరిస్తే వాటిలో నాలుగు వందల మందికి పైగా డ్వాక్రా మహిళలవే ఉన్నాయని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన జిల్లాల్లో కూడా ప్యానెళ్లు అమర్చే పనులు అయితే సాగుతున్నాయి. కేంద్రం అమలు చేస్తున్న pm surya ghar yojana గృహ వినియోగదారులకు వర్తిస్తుందని ప్రభుత్వం చెబుతోంది. ఈ పథకంలో భాగంగా మూడు రకాల కెపాసిటీతో సోలార్ రూఫ్ టాప్లు ఏర్పాటు చేసేందుకు రాయితీని అందిస్తున్నారు. ఒక కిలోవాట్ సోలార్ రూఫ్ టాప్ వ్యయం డెబ్బై వేలు ఉంటే అందులో ముప్పై వేల రాయితీ లభిస్తుంది. రెండు కిలోవాట్ల సోలార్ రూఫ్ టాప్ లక్షా నలభై వేలు కాగా అందులో అరవై వేల రూపాయల రాయితీ ఉంటుంది. అదే మూడు కిలోవాట్ల సామర్థ్యం ఉన్న రూఫ్ టాప్ ఏర్పాటు కోసం ఒక లక్ష తొంభై వేలు రేట్ అయితే కనుక ఒక లక్ష తొంభై ఐదు వేలు ఉంటే అందులో డెబ్బై ఎనిమిది వేలు అయితే రాయితీ ఇస్తున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు వారి ఇంటి విద్యుత్ వినియోగాన్ని బట్టి రూఫ్ టాప్ సామర్థ్యాన్ని అయితే నిర్ణయించుకోవచ్చు. pm surya ghar yojana కింద లబ్ధిదారుడు వాటా పది శాతం పోను మిగతా మొత్తాన్ని ఏడు శాతం వడ్డీపై బ్యాంకుల ద్వారా రుణం కూడా ఇస్తున్నారు. ఈ రుణాన్ని అందించే బాధ్యత సెర్ఫ్ అధికారులది. ఒకవేళ లబ్ధిదారులు పది శాతం వాటా కూడా చెల్లించలేని స్థితిలో ఉంటే ఆ మొత్తాన్ని కూడా బ్యాంకు, స్త్రీనిధి, పొదుపు మొత్తం ద్వారా అందజేస్తారు. డ్వాక్రా మహిళలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అధికారులు కోరుతున్నారు. అంటే ముందుగా మీరు కేవలం టెన్ పర్సెంట్ పెడితే చాలు, మిగతాదంతా బ్యాంకు లోన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది, రాయితీ కూడా ఇస్తారు. ఒకవేళ పది శాతం కూడా మేము పెట్టలేము అంటే అది కూడా మీకు లోన్ల ద్వారానే ఇవ్వడం అయితే జరుగుతుంది.